Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ ఆకాకరకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఇది పప్పుల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుండిద్దండి, తప్పకుండా ట్రై చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ముందుగా అయితే దీనికోసం ఒక హాఫ్ కేజీ దాకా ఆకాకరకాయలు తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా బోరుగా కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ముదిరివి అయితే గనక ఇందులో ఉన్న గింజ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. లేకపోతే లేతవైతే కనుక ఈ విధంగానే కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక చిన్న కప్పు దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. దీన్ని ఆయిల్ లేకుండానే ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఇది కొంచెం కలర్ మారాక ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, అప్పుడు ఆ వేడికే జీలకర్ర అనేది ఫ్రై అయిపోయింది. తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని వేసుకోవాలన్నమాట. రెబ్బలు ఇలా వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి అలా కలిపేసుకొని ఇంక చల్లార్చుకొని పౌడర్ చేసేసుకోవడమేనండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆకాకరకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక నిమిషం అలా వదిలేసి మళ్ళీ మూత తీసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీస్తూ ఈ విధంగా బాగా మగ్గించుకోవాలండి. కాకరకాయ అనేది బాగా మగ్గాలన్నమాట. ఇలా కొంచెం మగ్గుతున్నప్పుడు ఇంక ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
కాకరకాయ ముక్క అనేది బాగా మగ్గాలండి. ఆ ముక్క అనేది బాగా మగ్గాక మాత్రమే పౌడర్ వేసుకోవాలండి.
ఇప్పుడు మనం పౌడర్ వేసేసుకొని దీన్ని 1-2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కొంచెం వెల్లుల్లిపాయ అనేది పచ్చిదనం పోవాలి కదండి. సో ఒక 2 మినిట్స్ పాటు అలా ఫ్రై చేసేసుకున్నాక ఒక 2 స్పూన్స్ దాకా కారం వేసుకోవాలండి. కారం కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోండి. కారం అనేది మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోవాలన్నమాట. సో ఇంకా అయిపోయింది కదా, మనం ఇంకా కారం వేసేసుకున్నాం కదా, ఇంకా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా కాకరకాయ ఫ్రైని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఆ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.